దేశమంతా సౌర వెలుగులు, ప్రతి ఇంటిపైన సోలార్ ప్యానెల్, కోటి కుటుంబాలకు ఉచిత కరెంటు, డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడి, P M Surya Ghar పథకం ప్రారంభం. దానికి సంబంధించిన డీటెయిల్స్తో ఒక వార్త. మధ్యంతర బడ్జెట్లో ప్రకటించినటువంటి రూఫ్ టాప్ సోలార్ పథకాన్ని ప్రభుత్వం మంగళవారం అధికారికంగా ప్రారంభించింది. దీని పేరును P M Surya Ghar Muft Bijli, అంటే ఉచిత విద్యుత్తు అని అర్థం. P M Surya Ghar Muft Bijli యోజనగా నిర్ణయించింది. ఇందుకోసం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెడతారు. ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్లో ప్రకటించారు. ఈ పథకం వల్ల కోటి కుటుంబాలకు మూడు వందల యూనిట్ల ఉచిత కరెంటు అందిస్తామని హామీ ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఉచిత కరెంటుపై దృష్టి సారిస్తోంది కేంద్రం. ఈ పథకాన్ని అట్టడుగు స్థాయిలో అమలు చేసేందుకు స్థానిక సంస్థలు, పంచాయతీలు తమ పరిధిలోని రూఫ్ టాప్ సోలార్ సిస్టంలను ఏర్పాటు చేసుకునేలా ప్రోత్సహిస్తారు. సూర్యఘర్ వల్ల జనానికి ఆదాయం రావడమే కాక కరెంటు బిల్లు భారం తప్పుతుంది. ఈ నెల ఒకటో తేదీన మధ్యంతర బడ్జెట్ను సమర్పించినటువంటి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ కొత్త పథకంతో కోటి మంది లబ్ధిదారులు రూఫ్ టాప్ సోలార్ ఇన్స్టాలేషన్ ద్వారా మూడు వందల యూనిట్ల ఉచిత కరెంటును పొందగలరని ప్రకటించారు. ఫలితంగా వార్షికంగా పదిహేను వేల రూపాయల వరకు ఆదా అవుతుందని చెప్పారు. కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి టివి సోమనాథన్ మాట్లాడుతూ రూఫ్ టాప్ సోలార్ కోసం ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించిందని ప్రకటించారు. ఈ నెల రెండున కేంద్ర నూతన పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ఆర్కే సింగ్ మాట్లాడుతూ కొత్త పథకం కింద రూఫ్ టాప్ సోలార్ ఇన్స్టాలేషన్కు సబ్సిడీ నలభై శాతం నుంచి అరవై శాతంకి పెంచినట్లుగా చెప్పారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ పర్పస్ వెహికల్స్ ప్రత్యేక సంస్థల ద్వారా ఈ పథకం అమలవుతుంది. ఈ విధానంలో ప్రజల ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ను ఏర్పాటు చేసుకోవచ్చు, ఆదాయము పొందొచ్చు. పూర్తి డీటెయిల్స్ మీకు P M Surya Ghar dot G O V dot ఇన్లో లభ్యమవుతాయి. రానున్న రోజుల్లో, ఇప్పుడు కొంత కన్ఫ్యూజన్ ఉన్నా కూడా రానున్న రోజుల్లో దీనిపైన మీకు క్లారిటీ వస్తుంది. చాలా మంచి పథకంగా, అలాగే ఎకో ఫ్రెండ్లీ ఎకో ఫ్రెండ్లీ అంటూ మనకి ఐరాస కానీ అంతర్జాతీయ సంస్థలు కానీ కోడే కోస్తూ ఉంటాయి కదా, అంటే ఉత్తినే చెప్తూ ఉంటాయి నీతులు. పాటించడం అంటే భారత్ మాత్రమే పాటిస్తుంది. ఈ పథకము కేవలం ఇక్కడ పేదలకు లబ్ధి చేకూర్చే పథకమే కాదు, ఈ భూమికి మేలు చేసే పథకం కూడా. పర్యావరణ హితైషుగా ఇది మనకి నిలవబోతుంది. ప్రపంచ దేశాలు దీన్ని గమనిస్తాయి. ఇంప్లిమెంట్ చేస్తే ఈ భూమి మరికొంతకాలం పాటు హాయిగా ఉంటుంది. లేకపోతే కాలుష్యానికి గురై ఎప్పుడు వరదలు వస్తాయో, ఎప్పుడు భూకంపాలు వస్తాయో, ఎప్పుడు విపత్తులు వస్తాయో తెలియని పరిస్థితుల్లో, ఎప్పుడు మిడతల దాడులు చేస్తాయో తెలియని పరిస్థితుల్లో మనం సావాల్సిందే. సో మంచి పథకమే, పార్టీలకు అతీతంగా దీన్ని స్వాగతించాలా. దానిపైన మళ్ళీ కేంద్ర ప్రభుత్వం, అందుకనే అక్కడ పథకం పేరు కూడా చక్కగా ఏం పెట్టారు, P M Surya Ghar పథకం. దాంట్లో ఎవరి పేర్లు లేవు కదా, హాయిగా అదే పేరుతో యాజ్ it ఈస్గా ఇందులో రాజకీయాలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పాలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేంద్రానికి పేరు వచ్చేస్తుంది అని చెప్పేసి మళ్ళీ తప్పుదారి పట్టించుకోకుండా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది.